ఇక నెక్స్ట్ ప్రోమోలో అహల్య భానుమతి అన్న మాటలు తలుచుకుంటూ చాలా బాధపడుతూ గౌతమ్ నిద్రపోగానే ఇల్లు వదిలి వెళ్ళిపోయి ఒక ప్లేస్ లో కూర్చుని ఉంటుంది. ఇక ఒంటరిగా ఉన్న అహల్యని ఇద్దరు తాగుబోతు రౌడీలు చూసి, ఒక్కసారి ఈ పోస్టర్ చూడరా, బొమ్మ అదిరిపోయింది, అబ్బా సినిమా హీరోయిన్ లా ఉందిరా, ఎవ్వరు లేరురా, ఎత్తుకెళ్ళిపోదామా అని ఇద్దరు మాట్లాడుకుంటూ అహల్య దగ్గరికి వస్తూ ఉంటారు. అహల్య వాళ్ళ మాటలు విని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు గౌతమ్ కి మెలకువ వచ్చి రూమ్ లో చూడగా అహల్య లేకపోవడంతో చాలా కంగారు పడుతూ బయటకు వచ్చి అహల్య కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. ఇక ఇంకోవైపు ఆ రౌడీలు అహల్య దగ్గరికి వెళ్లి, పాపా మా ఇంటికి వెళ్దాం వస్తావా అని అడుగుతూ ఉంటారు. ఇక అహల్య వాళ్ళ మాటలు విని భయంతో సైలెంట్ గా అక్కడి నుంచి పారిపోదామని వెళ్ళిపోతుంటే ఆ రౌడీలు మాత్రం అహల్యని వెళ్ళనీయకుండా చేపట్టుకుని వెనక్కి లాగి అహల్యతో చాలా అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అహల్య వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి వాళ్ళతో పోరాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అయినా కూడా ఆ రౌడీలు వదిలిపెట్టకుండా అహల్యని గట్టిగా పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటారు. మరి అహల్యని ఎవరు కాపాడతారు? గౌతమ్ వస్తాడా ఇప్పటికైనా, లేక ఇంద్రాని తీసుకొస్తారా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.